శ్రీ గురుభ్యో నమః. మహాలక్ష్మీదేవి అయి నమః. మహాలక్ష్మి అష్టకము అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి, తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి పఠించే అత్యంత శక్తివంతమైన స్తోత్రము. ఈ స్తోత్రము పద్మపురాణంలోనిది. ఎక్కడైతే భక్తి శ్రద్ధలతో ఈ స్తోత్రం వినిపిస్తుందో ఆ ప్రదేశంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని ప్రతీతి. ఇంద్రుడు చేసిన ఈ అష్టకాన్ని నిత్యము పఠించడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకము. ఈ అష్టకంలోని ప్రతి శ్లోకం వెనుక మన జీవితాన్ని మార్చే కొన్ని రహస్య మార్గాలు ఉన్నాయని మీకు తెలుసా? ఈరోజు ఈ వీడియోలో అష్టకంలోని 8 శ్లోకాల అంతరార్థాలను, అవి మన ఏ ఏ చక్రాలను, తత్వాలను ప్రభావితం చేస్తాయో వివరంగా తెలుసుకుందాము. మహాలక్ష్మి అష్టకము. ఈ అష్టకాన్ని నిత్యము పఠిస్తే ఐశ్వర్య ప్రాప్తి, ధనధాన్య వృద్ధి కలుగుతుంది. కోటి జన్మకృతం పాపం అనగా కోటి జన్మల పాపాలు కూడా ఈ స్తోత్రపఠనం వల్ల తొలగిపోతాయని ఫలశ్రుతి చెబుతుంది. జాతకంలో శుక్రగ్రహ దోషం ఉన్నవారు ఈ అష్టకాన్ని పఠిస్తే ఆ గ్రహదోషము తొలగిపోతుంది. మొదటి శ్లోకము. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఇది సంకల్పశక్తికి సంబంధించినది. అమ్మవారిని మహామాయే అని పిలవడం ద్వారా మన చుట్టూ ఉన్న అజ్ఞానపు పొరలను తొలగించమని కోరుతున్నాము. ఈ శ్లోకము మన హృదయపీఠంపై అమ్మవారిని ప్రతిష్ఠించడము. ఇది ప్రేమను, దయను పెంచుతుంది. ఇది శరీరంలో అనాహత చక్రాన్ని యాక్టివేట్ చేస్తుంది. రెండవ శ్లోకము. నమస్తే గరుడారూఢే కోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఈ శ్లోకము భయ నివారణ రహస్యము. గరుడ వాహనము వేగానికి, కోలాసుర మర్దనము దుష్టశక్తి నాశనానికి సంకేతము. మనలో దాగి ఉన్న భయాలను, నెగిటివ్ ఆలోచనలను ఈ శ్లోకము తుడిచివేస్తుంది. ఈ శ్లోక పఠనం వల్ల మణిపూరక చక్రము యాక్టివేట్ అవుతుంది. మూడవ శ్లోకము. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఈ శ్లోకంలోని రహస్యము సర్వజ్ఞే. సర్వజ్ఞే అంటే అంతా తెలిసిన తల్లి. సంపద రావడం ముఖ్యం కాదు, దాన్ని ఎలా కాపాడుకోవాలో తెలియాలి. ఈ శ్లోకం మనకు ఆర్థిక క్రమశిక్షణను ఇస్తుంది, మనలోని భయాలను పోగొడుతుంది, వరాలను అందుకునే అర్హతను పెంచుతుంది, శరీరంలో విశుద్ధ చక్రాన్ని యాక్టివేట్ చేస్తుంది. నాలుగవ శ్లోకము. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఈ శ్లోకంలోని రహస్యం ఏమిటంటే అమ్మవారే భుక్తి అనగా భౌతిక సుఖాలను మరియు ముక్తి అనగా ఆధ్యాత్మిక శాంతిని ప్రసాదిస్తుంది.
లోకంలో చాలామందికి డబ్బు ఉంటుంది, కానీ ప్రశాంతత ఉండదు. మరికొందరికి ప్రశాంతత ఉంటుంది, కానీ డబ్బు ఉండదు. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసే మంత్రస్వరూపిణి అమ్మవారు. ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల బ్యాలెన్స్ లభిస్తుంది. ఈ శ్లోకము శరీరంలోని ఆజ్ఞాచక్రాన్ని యాక్టివేట్ చేస్తుంది. ఐదవ శ్లోకము. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. ఇందులోని రహస్యము ఆద్యంతరహితే అనగా టైం మేనేజ్మెంట్ మరియు మూలాలను గుర్తుంచుకోవడము. సంపద శాశ్వతం కాదు, కానీ ఆ సంపదను ఇచ్చే శక్తి శాశ్వతము. ఈ శ్లోకాన్ని పఠిస్తే మనకు వచ్చే లాభనష్టాలకు కుంగిపోకుండా స్థిరంగా ఉండే యోగమాయ లభిస్తుంది. దానివల్ల గడిచిన కష్టాలను మర్చిపోయి భవిష్యత్తుపై నమ్మకం కలిగించే శక్తిని అమ్మవారు మనకు అందిస్తుంది. ఈ శ్లోకము సహస్రార చక్రాన్ని యాక్టివేట్ చేస్తుంది. ఆరవ శ్లోకము. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఈ శ్లోకాన్ని పఠిస్తే స్థూల మరియు సూక్ష్మ శరీరాల ప్రక్షాళన జరుగుతుంది. మన చుట్టూ ఉండే ఆరా నెగిటివ్గా ఉంటే లక్ష్మి నిలవదు. ఈ శ్లోకంలోని అక్షరాల వైబ్రేషన్ మనలోని మహారౌద్రే అంటే తీవ్రమైన దోషాలను కడిగివేసి మనల్ని ఒక పాజిటివ్ ఎనర్జీ సెంటర్గా మారుస్తుంది. ఈ శ్లోకము స్వాధిష్టాన చక్రాన్ని యాక్టివేట్ చేస్తుంది. ఏడవ శ్లోకము. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. ఈ శ్లోకంలోని రహస్యము పద్మం అనగా అంటీ అంటని తత్వము. పద్మం అనగా తామర పువ్వు బురదలో ఉన్న దానికి బురద అంటదు. అలానే మనం వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో ఎక్కడ ఉన్నా అవినీతి, ఈర్ష్య అనే బురద మనకు అంటకుండా ఉండాలనేదే పద్మాసన స్థితే వెనుక ఉన్న రహస్యము. అలానే ఈ శ్లోకపారాయణ జీవితంలో స్థిరత్వాన్ని ఇస్తుంది, ఆర్థిక ఇబ్బందుల నుండి రక్షణను కల్పిస్తుంది. మూలాధార చక్రాన్ని ఈ శ్లోకము యాక్టివేట్ చేస్తుంది. ఎనిమిదవ శ్లోకము. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. ఈ శ్లోకంలోని రహస్యము శ్వేతాంబరం అనగా స్వచ్ఛమైన కీర్తి. చివరిగా అమ్మవారిని జగన్మాతగా చూసినప్పుడు, ప్రపంచమంతా నా కుటుంబం అనుకున్నప్పుడు ఆ తల్లి మనకు నానాలంకార భూషితమైన అపరిమితమైన సంపదను, గౌరవాన్ని ప్రసాదిస్తుంది. ఈ శ్లోకము పూర్ణస్థితిలో ఉండే ఆత్మను ప్రభావితం చేస్తుంది. ఇవే మహాలక్ష్మి అష్టకంలో దాగున్న రహస్యాలు. వీటిని అర్థం చేసుకుని పఠిస్తే ఫలితము రెట్టింపు అవుతుంది. ఈ వీడియో మీకు ఆ తల్లి అనుగ్రహాన్ని, సంపూర్ణ జ్ఞానాన్ని అందిస్తుందని ఆశిస్తున్నాను. మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో విరాజిల్లాలని కోరుకుంటున్నాను. శుభమస్తు.